హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ఫోర్టీన్ గురుజన సాన్నిధ్య విశేషాలు చెప్తున్నాను. నిష్కలంక హృదయంతో, తీవ్ర పరితాపంతో, మనఃపూర్వకమైన ప్రార్థనలతో భగవత్ భగవత్ప్రాప్తిని ఆశించే వ్యక్తికి గురువు అనావశ్యకం. కానీ ఇట్టి పరితాపం పొందేవారు అరుదు. కాబట్టే గురువు ఆవశ్యకత అని శ్రీరామకృష్ణులు వచించేవారు. స్వయంగా తామే అట్టి అసాధారణమైన వ్యక్తి అయి ఉండి గురువులను ఆశ్రయించడానికి కారణం ఏమిటి? శాస్త్రవిధిని మన్నించి శాస్త్ర ప్రమాణాలు శాస్త్ర ప్రమాణాన్ని పాటింప నా ఈ జీవితంలో బ్రాహ్మణి, దిగంబరుడు మొదలైన వారు గురువులుగా ఏర్పడినట్లు తోస్తున్నది అని ఆయనే అన్నారు. గురుముఖతానే తత్వజ్ఞానం పొందాలనే లోక సామాన్యోదిష్టమైన శాస్త్ర నియమాన్ని శ్రీరామకృష్ణులు యథావిధిగా పరిపాలించడమే కాక తన వ్యక్తిత్వ ప్రభావం చేత తన గురువుల దృక్పథాన్ని సైతం సువిశాలం వనరించారు. తమ గురువైన తోతాపురి అనునిత్యం విశేషంగా ధ్యానిస్తూ ఉండటం చూసి శ్రీరామకృష్ణులు ఒకరోజు ఉత్తమ ఉత్తమోత్తమ జ్ఞానం సాధించిన మీరింతగా ఎందుకు ధ్యానం చేస్తూ ఉన్నారు అని అడిగారు. తాను నిత్యం శుభ్రంగా తోమే తన లోహపు కమండలుపు చూసి తోతాపురి ఇలా అన్నారు. చూసావా, ఇది ఎంత దగదగలాడుతున్నదో. ప్రతిరోజు తోముకుంటే, దీన్ని మెరుగుపెట్టకుంటే మనసు కళంకితమవుతుంది. ప్రతిరోజు తోముకుంటే, దీన్ని మెరుగు పెట్టకుంటే మనసు కళంకితమవుతుంది. ఆ మాటను అంగీకరిస్తూ శ్రీరామకృష్ణులు, నిజమే, కానీ పాత్ర బంగారమైతే ప్రతిరోజు తోమనక్కర్లేదు కదా అన్నారు. అవునవును, నువ్వన్నది నిజమే అని తోతాపురి చిరునవ్వుతో అంగీకరించాడు. అనునిత్యం యథావిధిగా ధ్యానించడం వల్ల కలిగే ప్రయోజనం గురించి తన గురువు తన గురువర్యుని ఈ పలుకులను శ్రీరామకృష్ణులు మనస్సులో పదిలపరుచుకుని తన భావి శిష్యులకు తరచూ తెలపడం జరిగింది. మేలి బంగారం వంటి శీలవర్షణాలతో మేలి బంగారం వంటి శీలవర్తనాలతో శోభించే తన శిష్యుని సమాధానపు పసిడి పలుకులు కూడా తోతాపురి మనోఫలకాన ఇట్లే ముద్రితమై ఉండవచ్చు. బాల్యంలోనే సద్గురు సాన్నిధ్యం పొంది క్రమంగా నిర్వికల్ప సమాధి స్థితిని పొందిన తోతాపురి దైవానుగ్రహంతో నిమిత్తం లేకుండానే మానవుడు సర్వప్రయత్నం స్వప్రయత్నం మీదనే తరించగలడని విశ్వసించాడు. ఆ పక్క వేదాంతి దృష్టికి శ్రీరామకృష్ణులు జగజ్జనని అని వచించే పరాశక్తి తుదకు ఆభాస మాత్రమే. తన అనిర్వచ అనిర్వచనీయ అనిర్వచనీయ శక్తి విలాసాలచే బ్రహ్మాండాలతో బంతులాడుతూ లోకాన్ని కీలుబొమ్మలా ఆడించే మహా మాయ జగన్మాత నిరంకుశ ప్రభావం అతడికి అనుభూతం కాలేదు. శ్రీరామకృష్ణుల సాంగత్యంలో క్రమంగా ఈ లోపం ఎలా తొలగిపోయిందో పరికిద్దాం. ప్రభాత సాయంకాలమందు చప్పట్లు చరిస్తూ ఒక్కొక్కప్పుడు ఆనంద పారవస్యంలో నృత్యం చేస్తూ భగవన్నామ సంకీర్తన వనరించడం శ్రీరామకృష్ణులకు చిన్ననాటి నుంచి అలవాటు. హరిబోల్, హరి అన్రా, హరి అన్రా, హరి ప్రాణ్ హే గోవింద మమ జీవన్, ఓ గోవింద నా జీవనమా, మన్ కృష్ణ, ప్రాణ్ కృష్ణ, జ్ఞాన్ కృష్ణ, ధ్యాన్ కృష్ణ, బోధ్ కృష్ణ, ఇలా ఉచ్చైశ్వర్యంలో కొంతసేపు ఆయన కీర్తన చేసేవారు. సాక్షాత్కార పరమావధి పొందిన పిదప సైతం ఆయన ఇది విడిచిపెట్టలేక విడిచిపెట్టలేదు. శ్రీరామకృష్ణులు ఒకరోజు తోతాపూరితో పారమార్థిక ప్రసంగాలు చేస్తూ సాయంకాలం కాగానే తన అలవాటు మేరకు కరతాళ ధ్వనులతో భగవన్నామ సంకీర్తన చేయసాగారు. సంకీర్తనాదులు ప్రాథమిక సాధకులకు మాత్రమే ఉద్దేశింపబడిన గుంట ఓనామాలు అని భావించే తోతాపురి ముక్తపురుషుడైన తన శిష్యుడు వాటిని అవలంబించడం చూసి విస్మితుడై నవ్వుతూ, ఏమిటిది, ఆ విధంగా చేతులతో తట్టుతూ చపాతీలు చేస్తున్నావా అని పరిహసించాడు. శ్రీరామకృష్ణులు నవ్వు శ్రీ శ్రీ శ్రీరామకృష్ణులకు నవ్వు వచ్చి ఇలా జవాబిచ్చారు. ఏం వివేకం, నేను భగవన్నామ సంకీర్తన చేస్తూ ఉంటే మీరు దాన్ని చపాతీలు చేయడం చేయడంతో పోల్చుతారా? పోల్చడమా? బాగు బాగు.
మరొక రోజు సాయంకాలం శ్రీరామకృష్ణులు తన గురువుతో నెగడు ప్రక్కన కూర్చుని వేదాంత చర్చ జరుపుతుండగా తోటకాపరి ఒకడు ఆ నెగడు నుంచి హుక్కా కోసం ఒక నిప్పు కణికను తీసుకోబోతుండగా అది చూసి తోతాపురి ఆగ్రహోద్రిక్తుడై ఆగ్రహోద్రిక్తుడై సేవకుని తిట్టిపోసి బెదిరిస్తూ పట్టుకారు వంటి తన చిమ్టాతో కొట్టబోయాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు ఆహాహా, ఏం మహామోహం, సిగ్గు సిగ్గు అని అర్ధబాహ్య పారవస్యంలో పదే పదే పలుకుతూ పొర్లి పొర్లి నవ్వసాగారు. తన శిష్యుని వింత చర్యకు విస్మితుడై తోతాపురి, ఎందుకు నవ్వుతావు? అతడు చేసిన పని ఎంత అపచారమో చూడు అన్నాడు. అందుకు చిరునవ్వుతో శ్రీరామకృష్ణులు ఇలా జవాబు చెప్పారు. నిజమే, కానీ దానితో పాటు మీ బ్రహ్మజ్ఞాన విజృంభణను కూడా గమనిస్తున్నాను. బ్రహ్మమే అద్వితీయ సత్య అని, జగత్తులోని సర్వం తత్ప్రకాశం మాత్రమే అని ఇప్పుడే కదా మీరు చెబుతూ ఉన్నారు. కానీ మ మరుక్షణంలోనే సర్వం మరిచి ఒక ఒకడిని కొట్టబోయారు. ఆ పలుకులు విని తోతాపురి గంభీరవదనుడై కొంతసేపు మౌనం వహించి తర్వాత ఇలా అన్నాడు. నువ్వు చెప్పిన మాట నిజమే. కోపవశుడినై సర్వం మరిచాను. కోపం చండాలమైనది. ఇక ఎన్నడూ కోపానికి వశవర్తిని కాను. జగజ్జనని కటాక్షవీక్షణంలో ముక్తి మార్గం భాసిల్లుతూ ఉన్నది. శ్రీరామకృష్ణులు ఈ క్రింది ఉదాహరణతో అతి మనోహరంగా విశదీకరించారు. సీతారామ లక్ష్మణులు అరణ్య అరణ్య అరణ్యాల గుండా పోతున్నారు. సీతారామ లక్ష్మణులు అరణ్యాల గుండా పోతున్నారు. అది ఎంతో ఇరుకైన దారి. ఒకరి వెంట ఒకరు మాత్రమే పోగలరు. కోదండపాణి అయిన రాముడు ముందు కోదండపాణి అయిన రాముడు ముందు, ఆయన వెనక సీత, ఆమె వెనక దుర్బ ధనుర్బాణహస్తుడు లక్ష్మణుడు నడిచిపోతున్నారు. రాముని పట్ల ప్రగాఢ భక్తి ప్రేమాసక్తుడైన లక్ష్మణుడు నవఘన శ్యామసుందరుడైన రాముని సర్వదా చూస్తూ చూస్తుండగోరతాడు. కానీ సీత అడ్డుగా ఉండటం చేత అతడు రాముణ్ణి చూడలేక పరితపించాడు. ఇది ఎరిగి ఆమె కొంచెం పక్కకు తొలగి అదిగో చూడు అన్నది. లక్ష్మణుడు అప్పుడు కళ్ళారా తన ఇష్టమూర్తిని చూశాడు. ఇదే రీతిలో జీవునకు ఈశ్వరునకు నడుమ మాయాశక్తి జగజ్జనని ఉంది. ఆమె దయతలిచి పక్కకు తొలగితేనే గాని జీవుడు ఎన్నటికీ ఈశ్వరుని చూడలేడు. కాబట్టి కాబట్టి ఆమె కృప లేకుంటే నిత్యానిత్య వస్తు వివేచనం, వేదాంత విచారం ఎంత సలిపినా నిష్ప్రయోజనమే. వజ్రకాయుడైన తోతాపురుడి తోతాపురి వ్యాధి అంటే ఏమిటో ఎన్నడూ ఎరగడు. కానీ వంగదేశపు శీతోష్ణ స్థితి, నీరు పడకపోవడంతో రక్తగ్రహణి వ్యాధి వ్యాధి పీడితుడయ్యాడు. పేగులను మెలిపెట్టి పిండుతున్నట్లు అహర్నిశలు ఒకటే బాధ. శ్రీరామకృష్ణుల కోరిక మేరకు మధుర్బాబు చికిత్స చేయించసాగాడు. కానీ వ్యాధి తగ్గుముఖం పట్టలేదు. ఒకనాటి రాత్రి బాధ మహా తీవ్రమైంది. అలవాటు చొప్పున దేహస్మృతి నుంచి మనస్సును మళ్లించి బ్రహ్మంపై లగ్నం బ్రహ్మంపై లగ్నం చేసి ధ్యాన నిమగ్నుడవ్వడానికి ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అప్పుడు తోతాపురి ప్రాణం విసిగిపోయి, ఈ దౌర్భాగ్యపు శరీరం మూలంగా కదా మనస్సు నేడు వశం తప్పింది. నేను ఈ శరీరం కాననడం నాకు విస్పష్టం. దీన్ని గంగార్పితం చేసి ఈ బాధలకన్నిటికీ స్వస్తి పలుకుతాను అని నిశ్చయించుకుని గంగలో దిగాడు. ఆ తర్వాత జరిగిన ఉదంతం గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణులు భక్తులకు ఇలా తెలిపారు. ఈశ్వరేచ్ఛ లేకుంటే గడ్డిపోచ కూడా కదలదు. నిజానికి స్వతంత్రేచ్ఛ, స్వేచ్ఛ అన్నది ఎక్కడిది? ఎల్లరూ ఈశ్వరేచ్ఛాధీనులై ఉన్నారు. దిగంబరుడు మహాజ్ఞాని. భరించరాని కడుపు నొప్పి వలన ఒకప్పుడు వివశుడై నదిలో మునిగి చనిపోవడానికి దిగాడు. స్నానఘట్టం వద్ద రేవు చాలా దూరం వరకు మె మెరక వేసి ఉన్న మెరక ప్రదేశం. ఎంత లోపలికి పోయినా మోకాలు లోతు కంటే ఎక్కువ నీరు లేదు. అంతటా సర్వం గ్రహించి తిరిగి వచ్చాడు. శ్రీరామకృష్ణుల ఈ సంగ్రహ కథనంలో సర్వం గ్రహించి అనే పలుకులతో భావబ్రహ్మాండం ఇమిడి ఉంది. తోతాపురి దృక్పథాన్ని ఆవరించి ఉన్న తెర తొలగిపోయింది. సర్వం ఇప్పుడు జగన్మాతృ స్వరూపంగా ఆయనకు కానవచ్చింది. ఆమె కరుణిస్తే గాని ఆమె గీచిన గిరిని ఎవరూ దాటలేరు. మానవ జీవితం తాను ఏ తత్వాన్ని బ్రహ్మంగా ఉపాసిస్తూ వచ్చాడో ఆ పరతత్వం ఆమె. బ్రహ్మం బ్రహ్మం శక్తి అవిన్ అచ్ఛిన్నం ఏకసత్పదార్థాన్ని గురించి బ్రహ్మం శక్తి అచ్ఛిన్నం ఏక సత్పదార్థాన్ని గురించి రెండు భావాలు అని అతడికి విదితమైంది.
భక్తి ప్రపూరిత హృదయుడై తోతాపురి తన ధుని వద్దకు తిరిగి వచ్చి మిగిలిన ఆ రాత్రి అంతా జగజ్జనని పావన నామ నామస్మరణ ధ్యానాలతో గడిపాడు. మర్నాడు తోతాపురి మనోవర్తన కథనాన్ని ఆయన ముఖతానే శ్రీరామకృష్ణులు విని చిరునవ్వుతో ఇలా పలికారు. ఆహా, అమ్మను మీరు అమ్మను మీరు విశ్వసించక మాయాశక్తి జగజ్జనని మిథ్య అని నాతో వాదిస్తూ వచ్చారే, ఆమె ఉనికి సత్యమని మీకు ఇప్పటికీ అనుభూతమైంది. అగ్ని దాని దహనశక్తిలా బ్రహ్మము శక్తిమైన తాను అభిన్నమని జగదంబ నాకు చాలా కాలం క్రితమే బోధ బోధపరిచింది. భగవత్ ప్రేమామృత పరిపూర్ణ హృదయులైన ఆ మహనీయులిద్దరూ నహబత్ఖానా నుండి ప్రభాత అర్చనాగా ప్రభాత అర్చనాగాన వహినులు దేవాలయ దేవాలయోద్యానం వెదజల్లే సువాసనలతో మిళితమై నలుదిశలా వ్యాపిస్తూ ఉండగా భవతారిణి భవతారిణి కాళికాలయానికి వెళ్ళి దేవికి సాష్టాంగ వందనం వనరించారు. తన పరివ్రాజక యాత్రలను సాగింపనించిన తోతాపురి గమనానికి దేవి సమ్మతించినట్లు ఇద్దరకు అనుభూతమైనది. పూర్ణారోగ్యవంతుడైన పూర్ణ ఆరోగ్యవంతుడైన కొన్ని రోజుల తరువాత తోతాపురి శ్రీరామకృష్ణుల వద్ద సెలవు పుచ్చుకుని దక్షిణేశ్వరం నుండి వెళ్ళిపోయాడు. తోతాపురి తన సంసర్గాన్ని గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణులు హాస్యధోరణిలో శిష్యులతో ఇలా ముచ్చటించేవారు. నేను ఒకప్పుడు ఒక జ్ఞాని బారిన పడ్డాను. అతడు పదకొండు నెలలు అతడు పదకొండు నెలల పాటు వేదాంతం నూరిపోశాడు. కానీ నాలోని భక్తి బీజాన్ని మాత్రం నశింపజేయలేకపోయాడు. మనసు ఎక్కడెక్కడికి పోయినా తిరిగి అమ్మ జగజ్జనని పాదపద్మాల మ్రోల వాలేది. అమ్మను గురించి నేను గానం చేసినప్పుడల్లా దిగంబరుడు భావావేశంలో విలపించి ఆహాహా ఏమిటిది అనేవాడు. ఎంతటి మహాజ్ఞాని అయి ఉండి విల్ అంతటి మహాజ్ఞాని అయి ఉండి విలపించేవాడు. ఇదిలా ఉండగా శ్రీరామకృష్ణులకు భైరవి బ్రాహ్మణి తాంత్రికోపాసనలో గురువైన ఆయనలా సమ్యగ్దర్శనం ఆయనలా సమ్యగ్దర్శనం పొందిన వ్యక్తి కాదు. అద్వైత వేదాంతాన్ని ఆమె జీర్ణించుకోలేదు. తోతాపూర్తో శ్రీరామకృష్ణులు సాన్నిహిత్యాన్ని ఇష్టపడక ఆయనతో ఆమె, నాయనా, ఆ సాధువుతో నువ్వు చనువు ఆ సాధువుతో నువ్వు చనువుగా మెలగకు. అతడిది శుష్కజ్ఞాన మార్గం. అతడు సాంగత్యం వలన నీ భక్తిని, భగవత్ప్రేమానురాగాలను కోల్పోతావు అని అని సైతం హిపో హితోపదేశం చేసింది. శ్రీరామకృష్ణులు ఆ ఉపదేశాన్ని పెడచెవిన పెట్టారని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తాను చవిచూసిన నిర్వికల్ప భవనంలో శ్రీరామకృష్ణులు నెలకొని ఉండగా అభిలషించారు నెలకొని ఉండ అభిలాషించారు. ఆ అభిలాష అప్రయత్నంగా నెరవేర నెరవేరడంతో తన మహాదనుభూతిని మహాద్బన్ మహద్ మహత్తద్భు తహ తన మహా మహాదనుభూతిని గురించి తదనంతరం ఆయన ఇలా ఆయన ఇలా తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో పార్ట్ తర్వాత మళ్ళీ చెప్తాను. Okay, bye friends.